Hello hi friends, welcome back to our channel Guntur Mirchi Yard. ఈరోజు మన మిర్చి యార్డ్ ఛానల్లో రేట్లు తెలుసుకోబోయే ముందు మన ఛానల్ని కొత్తగా ఎవరైనా చూస్తున్నా సరే, పాత వారైనా సరే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి, గంట సింబల్ యాక్టివేట్ చేసుకోండి. మనం పెట్టే ప్రతి డైలీ నోటిఫికేషన్ ద్వారా రావడం జరుగుతుంది. వీడియో అయితే ప్రతి ఒక్కరైతే ఎండ్ వరకు అయితే చూడండి. వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ ఒక లైక్ అయితే చేయండి. ఎంకరేజింగ్ అండ్ సపోర్టింగ్ ఉంటుంది. మీ ఎంకరేజింగ్ అండ్ సపోర్టింగ్ ఎంతో మాకు ఎంతో అవసరం కాబట్టి మేము ప్రతిరోజు అయితే లైక్ చేయమని, సబ్స్క్రైబ్ చేయమని అయితే అడుగుతాము. అలాగే వీలైతే ఇంకొంతమందికి అయితే వీడియోని అయితే షేర్ చేయండి. అలాగే ఈరోజు తేజ మిర్చి చూసుకున్నట్లయితే అండి ఈ విధంగా రేట్లు అయితే ఉన్నాయి. ఈరోజు తేజ మిర్చి వచ్చేసి పద్నాలుగు వేల నుంచి పదిహేను వేలు, పదిహేను వేల ఐదు వందలు, పదహారు వేలు, పదిహేడు వేలు, అలాగే పద్దెనిమిది వేల వరకు అయితే మార్కెట్ అయితే జరిగిందండి. తేజ డీలక్స్ క్వాలిటీ చూసుకున్నట్లయితే పద్దెనిమిది వేలు రెండు వందలు అయితే మార్కెట్ అయితే జరిగిందండి. అలాగే డీడీ సీడ్ క్వాలిటీ చూసుకున్నట్లయితే అండి పదివేల నుంచి పదివేల ఐదు వందలు, పదకొండు వేలు, పదకొండు వేల ఐదు వందలు, పన్నెండు వేలు, పన్నెండు వేల ఐదు వందలు, పదమూడు వేలు, పద్నాలుగు వేలు వరకు అయితే మార్కెట్ అయితే జరిగిందండి. డీలక్స్ క్వాలిటీ అయితే మార్కెట్లో కనపడట్లేదండి. ఎక్కడో ఒక్కొక్క చోట అయితే కనపడుతుంది. డీలక్స్ డీడీ డీలక్స్ అయితే ఈరోజు మార్కెట్లో కనపడలేదండి. ఏసీ సింజెంటా క్వాలిటీ చూసుకున్నట్లయితే పదకొండు వేల నుంచి పదకొండు వేల ఐదు వందలు, పన్నెండు వేలు, అలాగే పన్నెండు వేల ఐదు వందలు, పదమూడు వేలు, పదమూడు వేల ఐదు వందలు అయితే మార్కెట్ అయితే జరిగిందండి. సింజెంటా క్వాలిటీ చూసుకున్నట్లయితే రోమి టూ సిక్స్ చూసుకున్నట్లయితే అండి ఈరోజు పద్నాలుగు వేల నుంచి పద్నాలుగు వేల ఐదు వందలు, అలాగే పదిహేను వేలు, పదిహేను వేల ఐదు వందలు, పదహారు వేల వరకు అయితే మార్కెట్ అయితే జరిగిందండి. జనరల్ మార్కెట్. డీలక్స్ క్వాలిటీ చూసుకున్నట్లయితే కొన్ని లాట్లు వచ్చేసి పదహారు వేల నుంచి పదహారు వేల ఐదు వందలు అయితే మార్కెట్ అయితే జరిగిందండి. అలాగే త్రీ ఫోర్ వన్ క్వాలిటీ చూసుకున్నట్లయితే ఈరోజు పదకొండు వేల నుంచి పదకొండు వేల ఐదు వందలు, పన్నెండు వేలు, పన్నెండు వేల ఐదు వందలు, పదమూడు వేలు, పదమూడు వేల ఐదు వందలు, పద్నాలుగు వేలు, పద్నాలుగు వేల ఐదు వందలు అయితే మార్కెట్ అయితే ఎక్కువగా జరిగిందండి. A C three four one deluxe quality అండి పదిహేను వేల ఐదు పదిహేను వేల నుంచి పదిహేను వేల ఐదు వందలు, పదహారు వేల వరకు అయితే మార్కెట్ అయితే జరిగిందండి. ఏసీ కుబేరా క్వాలిటీ అండి పదకొండు వేల నుంచి పదకొండు వేల ఐదు వందలు, పన్నెండు వేలు, పన్నెండు వేల ఐదు వందలు, పదమూడు వేలు, పదమూడు వేల ఐదు వందలు, పదమూడు వేల వరకు అయితే మార్కెట్ అయితే జరిగిందండి. నెంబర్ ఫైవ్ క్వాలిటీ చూసుకున్నట్లయితే అండి ఈరోజు పన్నెండు వేల నుంచి పన్నెండు వేల ఐదు వందలు, అలాగే పదమూడు వేలు, పద్నాలుగు వేలు, పదిహేను వేలు. కొంచెం మంచి క్వాలిటీ ఉంటే మాత్రం పదిహేను వేల ఐదు వందలు, పదహారు వేల వరకు అయితే మార్కెట్ అయితే జరిగిందండి. డీలక్స్ క్వాలిటీ అయితే మార్కెట్లో లేవండి. నెంబర్ ఫైవ్ ఏసీ షార్క్లు స్పార్క్లు క్వాలిటీ వచ్చేసండి పద్నాలుగు వేల నుంచి పద్నాలుగు వేల ఐదు వందలు, పదిహేను వేలు, పదిహేను వేలు, పదహారు వేల వరకు అయితే మార్కెట్ అయితే జరిగిందండి. క్లాసిక్ క్వాలిటీ చూసుకున్నట్లయితే ఈరోజు పదివేల నుంచి పదివేల ఐదు వందలు, పదకొండు వేలు, పదకొండు వేల ఐదు వందలు, పన్నెండు వేలు, పన్నెండు వేల పదమూడు వేల వరకు అయితే మార్కెట్ అయితే జరిగిందండి. ఏసీ ఆర్మూర్ క్వాలిటీ చూసుకున్నట్లయితే పదకొండు వేల నుంచి అయితే మార్కెట్ అయితే జరిగిందండి. పదకొండు వేల నుంచి పన్నెండు వేలు, పన్నెండు వేల ఐదు వందలు, పదమూడు వేల వరకు అయితే మార్కెట్ అయితే జరిగిందండి.
Three double five Byadgi quality అండి పన్నెండు వేల నుంచి పన్నెండు వేల ఐదు వందలు, పదమూడు వేలు, పదమూడు వేల ఐదు వందలు, పద్నాలుగు వేలు, పద్నాలుగు వేల ఐదు వందలు అయితే మార్కెట్ అయితే జరిగిందండి. ఎక్కువగా డీలక్స్ క్వాలిటీ అయితే మార్కెట్లో కనపడలేదండి. Three thirty four super ten quality చూసుకున్నట్లయితే ఈరోజు పదివేల నుంచి పదివేల ఐదు వందలు, అలాగే పదకొండు వేలు, పదకొండు వేల ఐదు వందలు, పన్నెండు వేలు, పన్నెండు వేల ఐదు వందలు, పదమూడు వేలు, పదమూడు వేల ఐదు వందలు, కొంచెం మంచిగా ఉంటే మాత్రం పద్నాలుగు వేలు, పద్నాలుగు వేలు ఐదు వందలు, పదిహేను వేల వరకు అయితే మార్కెట్ అయితే జరిగిందండి. డీలక్స్ క్వాలిటీ అయితే అండి మద్రాసు పదహారు వేల నుంచి పదహారు వేల ఐదు వందలు అయితే so three thirty four super ten deluxe quality Madras పదహారు వేల నుంచి పదహారు వేల ఐదు వందలు అయితే మార్కెట్ అయితే జరిగిందండి ఈరోజు. అలాగే A C Teja A C super ten quality deluxe quality వచ్చేసి స్పైసీ స్పెషల్లీ పదిహేడు వేల పదిహేడు వేల వరకు అయితే మార్కెట్ అయితే జరిగిందండి. A T A C two zero four three అండి పదివేల నుంచి పదివేల ఐదు వందలు, పదకొండు వేలు, పదకొండు వేల ఐదు వందలు, పన్నెండు వేలు, పన్నెండు వేల ఐదు వందలు, పదమూడు వేలు వరకు అయితే మార్కెట్ అయితే జరిగింది. డీలక్స్ క్వాలిటీలు అయితే మార్కెట్లో కనపడలేదండి. టూ జీరో ఫోర్ త్రీ మార్కెట్లో ఎక్కడో ఒక్కో చోట కనపడినాయండి, ఎక్కువ లేవండి three four two zero four three. అలాగే సీడ్ బిఎఫ్ అండి అంటే పోయిన సంవత్సరం బిఎఫ్లు ఉంటే మాత్రం ఎనిమిది వేల నుంచి ఎనిమిది వేల ఐదు వందలు, తొమ్మిది వేలు, పదివేలు, పదకొండు వేల వరకు అయితే మార్కెట్ అయితే జరిగింది. ఏసీ సీడ్ ఫటికి అండి, ఫటికి చూసుకున్నట్లయితే సీడ్ ఫటికి చూసుకున్నట్లయితే అండి ఐదు వేల నుంచి ఐదు వేల ఐదు వందలు, ఆరు వేలు, ఆరు వేల ఐదు వందలు, ఏడు ఆరు వేల ఐదు వందలు, ఏడు వేలు వరకు అయితే మార్కెట్ అయితే జరిగిందండి సీడ్ తాలు ఫటికి వచ్చేసి. అలాగే తేజ ఫటికి అండి మంచి లాల్ కట్టు ఉంటే మాత్రం ఏడు వే ఆరు వేల నుంచి ఆరు వేల ఐదు వందలు, ఏడు వేలు, ఏడు వేల ఐదు వందలు, అలాగే ఎనిమిది వేలు, ఎనిమిది వేల ఐదు వందలు, పదివేలు, పదివేల ఐదు వందలు అయితే మార్కెట్ అయితే జరిగిందండి. ఇది ఫ్రెండ్స్ ఈరోజు మన మిర్చి మార్కెట్ యార్డ్లో సమాచారం. ప్రతిరోజు మన ఛానల్లో సమాచారం తెలుసుకోవడానికి మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, గంట సింబల్ అయితే యాక్టివేట్ చేసుకోండి. మనం పెట్టే ప్రతిరోజు డైలీ నోటిఫికేషన్ ద్వారా రావడం అయితే జరుగుతుంది. ప్రతి ఒక్కరు వీడియో అయితే ఎన్ని వరకు అయితే చూసినట్లయితే మీకు ఎంతో ధన్యవాదాలు.